హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న మా మొత్తం పిల్లగాళ్ళ దగ్గర కూడా గుంజుకొని తింటుండు.
ఎస్.
ఇవి పచ్చడి మామిడికాయలండి. సో పచ్చడి కోసమని కొద్దిసేపు నీళ్ళల్లో వేస్తారు కదండి, కడిగిన తర్వాత ముక్కలు కోస్తారు. సో అందుకే నీళ్ళలో వేసింది. ఇదంతా మా ఇగో మా పిల్లగాళ్ళు అయితే మామిడికాయ ముక్కలు కట్ చేసి తింటున్నారు. మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ నడిపక్క అనమాట, మనవరాళ్ళు వాళ్ళు. మా స్వాతి వెనక కూర్చుంది, వాళ్ళ చిన్న బిడ్డ, మా పెద్దమ్మ వాళ్ళ చిన్న అమ్మాయి అనమాట. ఇదంతా ఇక మా బ్యాచ్ బావ బామ్మర్దులు, అటు నాగేశ్వరరావు ఇటు రమేష్ ఇద్దరు కలిసి బావ బామ్మర్దులు ఇక ఒకరికొకరు పంచులు వేసుకుంటున్నారు అనమాట. ఇక మేము అందరం కలిసి మా పెద్ద మామయ్యలు దేవుని పెడతంటే ఇక అందరం కలిసి వెళ్ళాం సరదాగా. చాలా లాంగ్ టైం అనమాట అందరం కలవటం, చాలా రోజుల తర్వాత. అక్క సులేష్ణ అక్క, రాముబావ, నాగేశ్వరరావు, పెద్దమ్మలు, అక్కలు, వదినలు, అల్లుళ్ళు అందరు ఉన్నారండి. సో చాలా హ్యాపీ అనిపించింది, చాలా లాంగ్ టైం. నేను, సులేష్ణ అక్క, వదిన గారు ఇక అందరం భోజనాల మీద కూర్చున్నాం. మటను, చికెను విత్ బోటి, తలకాయ మాంసం అనమాట. సో అందరిని అయితే ఇక నేను కూర్చొని అందరినీ సెల్ఫీ తీస్తున్నా. అందరం కలిసి ఇలా లంచ్ చేస్తున్నాం. సో చాలా లాంగ్ టైం, చాలా happy. Thank you.
So much.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదండి. సో ఈరోజు అయితే ములక్కాయ టమాటా చేస్తున్నాం అండి. ములక్కాయ టమాటా చాలా టేస్టీగా ఉంటుంది కూర, పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లగాళ్ళకి ఎక్కువ ములక్కాయ టమాటా అంటే ఇష్టం అంటారు. సో వాళ్ళ కోసమని ములక్కాయ టమాటా చేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ వీడియో ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అయితే పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. సో ములక్కాయలు కూడా ఇప్పుడు కోసేసి కడుక్కోవాలి, పొట్టు తీసిన తర్వాత కడుక్కోవాలి. సో చూశారు కదండి, ములక్కాయలు అయితే మొత్తాన్ని కట్ చేసుకొని ఈ విధంగా అయితే పొట్టు తీసుకున్నాను. పొట్టు లేదంటే కసకసలాడిద్ది అనమాట. కోసేటప్పుడు పై పైన పొట్టు తీయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ములక్కాయ. సో వీటిని శుభ్రంగా కడిగేయాలి. ఈలోపు టమాటాలు కూడా ముక్కలు కట్ చేస్తాను. సో చూసారు కదండి, టమాటాలు కూడా ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. అలాగే ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, సో అన్నీ అయితే ముక్కలు అయితే కట్ చేసుకొని కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసిన, హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కగానే ఆయిల్ పోసుకోవాలి. సో కళాయి అయితే హీట్ ఎక్కింది, ఆయిల్ అయితే పోసుకుంటున్నా.
తగినంత ఆయిల్ అన్నమాట. తాలింపు గింజలు, జీలకర్ర వేసుకుంటున్నాను ముందు. జీలకర్ర తిట్టెక్కిందండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నామండి. ఒకసారి అయితే తిప్పేసుకున్నాం. సో అవి లైట్గా మగ్గిన తర్వాత ఇక ములక్కాయలు వేసుకున్నాం. సో చూసారు కదండి, పచ్చిమిరపకాయలు అయితే మగ్గినాయి. ఈ ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు వేసుకొని ఒకసారి అయితే తీసుకోవాలి. ఇవి కొంచెం లైట్ మగ్గించుకున్న తర్వాత టమాటాలు వేసుకున్నాం, టేస్ట్ బాగుంటుంది అప్పుడు ములక్కాయ టమాటా. సో మూత వేసినాక ఒకసారి తీసుకొని కలబెట్టుకోవాలి, తిప్పుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. లేకపోతే మాడిపోతూ ఉంటాయి ముక్కలు. ములక్కాయ టమాటా ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించి టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. సో ముక్కలు అయితే కొంతవరకు మగ్గినాయి కాబట్టి సాల్ట్ వేసుకుని ఉప్పు ముక్కలు పడితే ఉప్పు ఉప్పు సప్పగా లేకుండా ఉంటాయి. లైట్గా వేస్తున్నా, తర్వాత మళ్ళీ వేస్తా. ఒక స్పూన్ వేసిన ములక్కాయ ముక్కకు ఉప్పు పడితే కొంచెం టేస్ట్ ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఉంచేసి టమాటాలు వేస్తున్నా. సో చూశారు కదండి, ఇక ముక్కలు అయితే మగ్గినాయి. మనం టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు వేసుకుంటున్నాం. చాలా టేస్ట్ ఉంటుందండి ములక్కాయ టమాటా. సో తిప్పేసుకున్నాం కాబట్టి ఇక మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఉంచేలోపు ఉడుకుతుంది ముక్క. సో చూసారు కదండి, ముక్కలు అయితే మగ్గడానికి వచ్చినాయి.
ఇంకొక కొంచెంసేపు మగ్గనిస్తాం. మూతేస్తే ఇంకొంచెం మగ్గుతాయి. అప్పుడు మిగతా వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది ములక్కాయ టమాటా. సో చూసారు కదండి, మా పిల్లగాళ్ళకైతే స్నాక్స్ క్యారెట్ ముక్కలు వేసిన స్నాక్స్లో లైట్గా వాళ్ళకి కొంచెం లైట్గా చక్కెర వేస్తుంది. మరి ఉత్తత్తదేనంటే లైట్గా చక్కెర వేసిన స్నాక్స్ అనమాట. పిల్లగాళ్ళకి ఈ విధంగా పెట్టండి క్యారెట్లు లేదంటే మొలకలు. బయట ఫుడ్ అనేది కొన్ని ఉంటాయి కదా, అవి తినకూడదు ఎక్కువ.
బయట ప్యాకెట్ ఫుడ్స్
ఇలా అయితే మంచిది. క్యారెట్లు కూడా విటమిన్స్ ఉంటాయి, బ్లడ్ కూడా పెరిగిద్ది, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ముక్కలైతే అయినాయి. ములక్కాయ టమాటా కూర కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, ఇంకొక రెండు నిమిషాల నుంచి చేస్తే కారం వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. లైట్గా అయితే కారం వేస్తున్నాండి. హాఫ్ స్పూన్ అయితే కారం వేసిన. పిల్లగాళ్ళకి తీసిన కొంచెం తీసేసి మిగతా దాంట్లో మేము కారం వేసుకున్నాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి కారంగానే ఉంది. పిల్లగాళ్ళ బట్టి తీసేసి ఉన్నది ఇలా కొంచెం హాఫ్ స్పూన్ కారం వేసేసి వేస్తున్నా. సో ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ కదా ములక్కాయ టమాటా అయితే రెడీ. సో మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you so much. చూడండి అండి, పిల్లగాళ్ళకైతే బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. స్నాక్స్ వచ్చేసి క్యారెట్లు, చక్కెర క్యారెట్లు కలిపిచ్చేసిన. కూర వచ్చేసి ములక్కాయ టమాటా, రైస్ కూడా అయిపోయింది. సో ఇది ఈరోజు మా పిల్లగాళ్ళకి snacks and lunch. Thank you. కచ్చిపులు కూడా వేస్తుంది మా చెల్లి. ఎవరు వాళ్ళు కచ్చిపులు కూడా వేసుకున్నారు. చూశారు కదండి, ములక్కాయ టమాటా రెడీ అయిపోయింది. ఇటు సైడ్ అన్నం కూడా ఉడుకుతుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి ములక్కాయ టమాటా. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో పిల్లగాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారండి ములక్కాయలు, టమాటాలు. ములక్కాయల ముక్కలు బాగా తింటారు మా పిల్లగాళ్ళు, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. మేము కూడా తింటామండి ములక్కాయ టమాటా. సో చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs.